తాజాగా విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో నటించిన చిత్రం కింగ్డమ్ జులై ముప్పై ఒకటిన విడుదలైన ఈ సినిమా ఇరవై నాలుగు గంటలు గడవక ముందే హెచ్డి ప్రింట్తో ఆన్లైన్లో లీక్ అయింది. ఇలా లీక్ అవడంపై చిత్ర బృందం ఆగ్రహం వ్యక్తం చేయాల్సింది పోయి చిత్ర బృందానికే ఇరవై నాలుగు గంటలు డెడ్ లైన్ విధించింది పైరసీ సంస్థ ibomma. ఈ మేరకు ఒక పోస్ట్ కూడా పెట్టింది. మరి అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నిర్మాతలు కొంతమంది ఏజెన్సీలకు తమ సినిమా పైరసీ కాకుండా డబ్బులు ఇస్తున్న విషయం తెలిసిందే. కానీ ఆ ఏజెన్సీల వల్లే ఇప్పుడు పైరసీ పెరుగుతుందని ibomma మండిపడుతుంది. ఈ మేరకు ఒక హెచ్చరిక నోటు కూడా జారీ చేసి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక ibomma release చేసిన నోట్లో ఏముందంటే, మా టీం ముందే చెప్పింది, మా మీద ఫోకస్ చేస్తే మేము మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది అని. కానీ మీరు మా మాట వినలేదు. ఇప్పుడు ఏజెన్సీకి డబ్బులు ఇస్తున్నారు, కానీ వాళ్ళు మమ్మల్ని తొక్కి మా పేరుతో వేరే వెబ్సైట్స్ రన్ చేస్తున్నారు. అన్ని వెబ్సైట్స్ ఫోకస్ చేయకుండా సెలెక్టెడ్ వెబ్సైట్స్ మాత్రమే ఎందుకు ఫోకస్ అవుతున్నాయో ఎప్పుడైనా ఆలోచించారా? మీకు బుర్ర లేదా? కొంచెం వాడండి. ఈ కొత్త సైట్ డబ్బుల కోసం ప్రమాదకరమైన మాల్వేర్ యాడ్స్ పెట్టి వినియోగదారుడి డేటా దొంగలిస్తుంది. దానిని మోసపూరిత పార్టీలకు విక్రయిస్తుంది. ఇదంతా మా బ్రాండ్ పేరున ఉపయోగించి జరుగుతుంది. లాస్ట్ టైం విజయ్ దేవరకొండ ఇదే సమస్యతో నలిగాడు. మళ్ళీ ఇదే సమస్యతో నలగటం ఇష్టం లేదు. అందుకే మీకు ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నాం. మీరు ఈ కింద వెబ్సైట్స్ బ్లాక్ చేస్తే సరి, లేదంటే మా పని మేం చేసుకుపోతాం. ఇంకోసారి ఈ నోట్లు ఉండవు. ఇండస్ట్రీని కాపాడండి అంటూ ibomma టీం తెలిపింది.